Hello everyone, welcome back to my channel Unfiltered with Priya and Ranjit. ఈరోజు మనం బెల్లం బూరెలు చేసుకుందాము. అంటే కుడుంబూరెలు అందరూ చేసుకుంటారు, కానీ షుగర్ యూస్ చేస్తారు కదా. షుగర్కి రీప్లేస్మెంట్గా బెల్లం వాడండి, చాలా బాగుంటుంది. మన హెల్త్కి మంచిదే, స్వీట్నెస్కి స్వీట్నెస్ కూడా ఉంటుంది. రేపే గణేష్ చతుర్థి కదా, ఒకసారి రేపు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ అయితే సేమ్ కుడుంబూరెల్లాగానే, జస్ట్ ఓన్లీ పంచదార ప్లేస్లో బెల్లం యూస్ చేయడమే. ఈ బూరెలు వేసే కోటింగ్లో కూడా షుగర్ కాకుండా బెల్లం యూస్ చేసుకోండి. ఇవి మనం వేసాక కాస్త బ్లాక్గా వస్తాయి. Don't judge a book by its cover అంటారు కదా, అలాగే ఇవి కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా వస్తాయి, లోపల నట్స్ కొబ్బరి కూడా వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. Thanks for watching. Please do like, share, comment and subscribe to my channel.